ఒక భక్తుని ప్రార్థన కాస్త వినవయ్య ప్రభు, మొరలన్నీ దయతో కనవయ్య ప్రభు. గోవింద స్మరణలో నన్నుండనిమ్ము, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. పుణ్య నదులలోన స్నానమాడునాడు. దేవుడా విను, ఎప్పుడన్నా నేను కృష్ణా నదిలో మునిగినప్పుడు, గంగా నదిలో మునిగినప్పుడు అప్పుడు తీసుకెళ్ళిపో. పుణ్య నదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు, నా భక్తి నా నీడై ఉన్ననాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇంకా చాలా మంచి పనులు చేస్తానయ్యా. నీ పూజకై పూలు కోయునప్పుడు, నీకై ప్రసాదము చేయునప్పుడు, నీ ధ్యానములో లీనమైనప్పుడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఇంకా ఛాన్స్ ఇస్తున్నాను నీకు. సజ్జనులతోన తిరుగువేళ, అంతకన్నా మంచి జనం దొరుకుతారు నాకు కళాకారులు. ఈ క్షణం చచ్చిపోతే బాగుండు కదా శ్రీనివాస్ అనిపిస్తుంది నాకు. సజ్జనులతోన తిరుగువేళ, భజన గానంబులో మునుగువేళ, అధరాలపై చిరునవ్వు మెరయు వేళ, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గొంతులోకి ప్రాణము చేరు సమయాన, అర్థం చేసుకోవయ్యా దేవుడా. గొంతులోకి ప్రాణము చేరు సమయాన, ఏ రోగము నన్ను తాకని తరుణాన, యముడు నా వైపు చూడని నిమిషాన, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.
ఇవన్నీ అడిగాను కదా, నువ్వు వచ్చేస్తావేమో గబగబా, నువ్వు వచ్చేస్తావేమో, కానీ చిన్న అప్లికేషన్ ఉంది. వడి వడిగా నా కొరకు నీ వచ్చునాడు, పరధ్యాసలో నన్ను మరువని నాడు, రాధమ్మ నీ తోడుగా వచ్చిన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నిన్ను నమ్ము వెక వెర్రి భక్తుని పిచ్చి కోరిక చేసుకోవయ్య నా కొరకు క్షణమైన తీరిక, అందుకోవయ్య నా ఆత్మీయ గీతిక, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.